ఆభేరి రాగ పుష్పాంజలి. ఝేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కుకుంతరి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. నెంబర్ కౌంట్ 4 8 తాతయ్య తైత. జేం జేం తనన తజేం జేం మళ్ళీ కుంగాలి. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. 8 second speed. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జేం జేం రెండు చేతులతో తాతయ్య అయితే దిత్తైతే అయితే. జేం జేం తనన తజేం జేం తనన తకుంతరి కిటతక కూకుంతరి. జంత నంత నంత బాకుంగండి. కుంచిత పాదం దిద్దుతాయి. తళాంగు తైతక తళాంగు తైతక జంప్ తై తక్క తక్క కుకుంతరి. జంత అంచిత పాదం దిద్దుతాయి. జంత నంత నంత తళాంగు కుంచిత పాదం దిద్దుతాయి. తై తక్క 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 కుకుంతరి మండి. ఝంత నంత నంత తళాంగు బాగా బరువేయాలి. తై తక్క తై తక్క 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 కుకుంతరి. Jump on your toes. తాహత్ అటు తిరిగి ఝంత తళాంగు తదిమి తక మండి ధిత్తళాంగు మని వెడలెన శ్రీ. కపిత్త హస్తం పెట్టండి శ్రీ, ఇంకో చేయి దాని కింద పెట్టండి.
తాహత్ జంత అటు తై జంప్ కుంగి తై తై. చేతులు బాగా స్ట్రైట్గా రావాలి, పైకి. ఇంకా మళ్ళీ నా వైపు తళాంగు. కాళ్ళు దగ్గరికి ఉండాలి జంప్ చేసినప్పుడు. జంప్ కుంగి తై తై తదిమితక. చేతులు బాగా స్ట్రైట్ పైకి. జంప్ ఆన్ your toes. మండి ధిత్తళాంగుమని వెడలేన ముందుకి, పైకి కాదు, వెడలేన శ్రీ. స్ట్రైట్గా హ్యాండ్స్తో మండి. ఆద్యంతరహిత ఎరళవ రెండు చేతులతో సశసహ గం గణపతికి నా ప్రణతులు. మండి ఆద్యంతరహిత లేయండి. ఎరళవ శేష సహ కాళ్ళు దూరం. గం గణపతికి నా ప్రణతులు. ఆహా, ఒక లెగ్ మీద నుంచుని నా ప్రణతులు. విఘ్న భగ్న. ఇప్పుడు మండీలో కూర్చోండి. విమగ్న వర సద్గుణ గం గణపతికి బరువేయండి నా ప్రణతులు. విఘ్న లెఫ్ట్ హ్యాండ్తో విఘ్న. జస్ట్ పక్కకు జంప్ చేసి వెళ్ళండి. భగ్న మండిలో కూర్చోండి. విమగ్న వర సద్గుణ గం గణపతికి లెఫ్ట్ మీద బరువేయండి నా ప్రణతులు. కాలు కాలు మడచాలి, చేతులు పైకి రావాలి, చేతులు నేల మీద పడిపోకూడదు. ప్రణతులు కాలు దూరం. గం గణపతికి ప్రణతులు. కాలు దూరం. గం గణపతికి చెయ్యిటు, ఈ చేయి కిందకు ఉండాలి, ఇలా కిందకు ఉండాలి, అది పైకి ఉండాలి. ప్రణతులు అలా మండిలోకి అటు తిరగండి. కాలు చాపండి, లెఫ్ట్ లెగ్ చాపాలి, గాల్లో మంచిగా, గాల్లో కాదు నేల మీదకి చాపాలి. ప్రణతులు చేతుల పైకి స్ట్రెచ్.